రెండవ రాకడ గూర్చిన సంభాషణ దైవజన దేవదాసయ్య గారు అది అర్థమయ్యే రీతిలో, అందరికీ అర్థమయ్యే రీతిలో సంభాషణ రాశారు. దాన్ని గూర్చి చూద్దాం.
అక్క, ఈరోజు ఏం పండుగ? ఈరోజు మనం ఏ పండుగ చేసుకుంటున్నాము?
చెల్లి, ఈరోజు మనము రెండవ రాకడ పండుగ చేసుకుంటున్నాం.
ఈ రెండవ రాకడ అంటే ఏంటి? రెండవ రాకడ పండుగ అంటున్నారంటే మొదటి రాకడ కూడా ఉంది కదా. మొదటి రాకడ అంటే ఏంటక్క?
మొదటి రాకడంటే 2000 సంవత్సరముల క్రితము దేవుడు ఈ లోకానికి నరావతారిగా వచ్చారు. ఈ భూమి మీద ఉన్న నరులైన వారిని రక్షించడానికి వచ్చారు. అది మొదటి రాకడ అంటారు.
మరి రెండవ రాకడ అంటే ఏంటక్క? రెండవ రాకడ గురించి ప్రభువారు ఏమైనా చెప్పారా?
చెల్లి, రెండవ రాకడ అంటే మొదటి రాకడలో దేవుడు ఈ లోకానికి మానవుల్ని పాపము నుండి రక్షించడానికి వచ్చారు. దాన్ని క్రిస్మస్ అంటాము. అయితే రెండవ రాకడ అని అంటే దేవుడు ఎవరైతే సిద్ధపడ్డారో, ఆయన రాక కొరకు ఎవరైతే వేచి చూస్తున్నారో, రక్తము చేత ఎవరైతే దేవుని యొద్ద పాప క్షమాపణ పొంది పశ్చాత్తాపముతో దేవుని యొద్ద తమ పాపములు ఒప్పుకొని ప్రభువారి యొక్క రక్తము చేత కడిగి వేయబడి బాప్తిస్మము పొంది దేవుని రాక కొరకు ఎదురు చూస్తున్నారో వారు రెండవ రాకడలో ఎత్తబడతారు.
ఈ రెండవ రాకడలో ఎత్తబడేవారు ఎవరక్క?
ఈ రెండవ రాకడలో ఎత్తబడేది క్రీస్తునందు మృతులైన వారు, రెండవది భూమి పైన దేవుని కొరకు ఎదురు చూచుచున్న సజీవులైన వారు, మూడు చిన్న పిల్లలైన వారు ఎత్తబడతారు. పరిశుద్ధ గ్రంథంలో యేసుక్రీస్తు ప్రభువారు అన్నారు చెల్లి, ఏమనంటే నేను ఉన్న స్థలము పరలోకమందు అనేకమైన నివాసములు కలవు, నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని యెడల మీతో నేను చెప్పేదని అన్నారు. కాబట్టి పరలోకానికి దేవుడు తీసుకుని వెళ్ళడానికి ఆకాశ మండలానికి రానై ఉన్నారు. ఆ ప్రభు వచ్చినప్పుడు క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేతురు, ఆ మీదట సజీవులమై నిలిచి ఉండు మనము వారితో పాటు ఏకముగా ఆకాశ మండలానికి వెళ్తామని వ్రాయబడి ఉంది. పరిశుద్ధ గ్రంథము సెలవిచ్చే మాట అది చెల్లి. బోలో యేసు మహారాజుకి. మీకు అర్థమైందా సంభాషణ? అర్థమైందా మీకు? అర్థమైందన్న వారు చేతుల పైకెత్తి చప్పట్లు కొట్టండి.
యేసు మహారాజుకు దేవునికి మహిమ కలుగును గాక.
చెల్లి, ప్రభువారు ఏ వాహనము మీద ఆకాశ మండలానికి వస్తారు?
అవును, ప్రభువారు ఒక వాహనం మీద వస్తారు. అది ఇప్పుడు వరకు ఎవ్వరూ వాడలేదు. ఆ వాహనము మేఘ వాహనం అని ఆ వాహనం మీద ప్రభువారు ఈ ఆకాశ మండలానికి తిరిగి వస్తారు.
మరి సిద్ధపడిన సంఘము ఏ వాహనం మీద ఆకాశ మండలానికి వెళ్తుంది? చెల్లి, మనం విమానంలో వెళ్తామా ఆకాశ మండలానికి?
లేదక్క, విమానం లాంటి మీద వాటి మీద మనము ఆకాశ మండలానికి వెళ్ళము. కానీ మేఘ వాహనం మీదే మనం కూడా ఆకాశ మండలానికి ఎత్తబడతాము.
ఎలా కొనుపోబడతాము? ఈ శరీరముతోనా? మానవ శరీరం ఈ బాడీతోనే మనం అక్కడికి వెళ్ళిపోతామా ఆకాశ మండలానికి?
లేదక్క, ఈ మానవ శరీరాన్ని ఇక్కడే విడిచిపెట్టి ఈ మానవ శరీరము మహిమ శరీరంగా మార్చబడి ఆ మహిమ శరీరంతోనే ఆకాశ మండలానికి వెళ్తాము.
సరే, మన గురించి అయితే నాకు అర్థమైంది. మానవ శరీరం మహిమ.
ఈ మానవ శరీరము మహిమ శరీరంగా మార్చబడి ఆ మహిమ శరీరంతోనే ఆకాశ మండలానికి మనము ఎత్తబడతాము.
అవునా చెల్లి, ఇది అర్థమైంది. అయితే మృతులైన వారు ఎలా కొనుపోబడతారు ఆకాశ మండలానికి?
మృతులైన వారు కూడా మహిమ శరీరముతోనే లేపబడతారు. ఆ మహిమ శరీరంతోనే ఆకాశ మండలానికి ఎత్తబడతారు.
ప్రభువారు ఎలా వస్తారు ఆకాశ మండలానికి? ఎందుకంటే చాలా ఒక పాటలో కూడా యేసు రాజుగా వచ్చుచున్నారని ఉంది. అయితే రాజుగా వస్తున్నారా ప్రభువారు?
లేదు, యేసుక్రీస్తు వారు ఈ లోకానికి తిరిగి వచ్చినప్పుడు రెండవ రాకడలో పెండ్లి కుమారునిగా.
లేదక్క అనాలి, లేదక్క అని చెప్పాలి. అక్క చెల్లి అని మాట్లాడుకోవాలి.
చెల్లి, అయితే ఇప్పటి వరకు నువ్వు చెప్పింది నాకు అర్థమైంది. అయితే యేసుక్రీస్తు ప్రభువారు ఆకాశ మండలానికి ఎలా వస్తున్నారు అంటే 2000 సంవత్సరాల క్రితమేమో నరునిగా ఈ లోకానికి వచ్చారు. ఇప్పుడు ఆకాశ మండలానికి ఎలా వస్తున్నారు? ఒక పాట ఉంది, యేసు రాజుగా వచ్చుచున్నారని. కాబట్టి ప్రభువారు రాజుగానే కదా వచ్చేది.
కాదక్క, యేసుక్రీస్తు వారు రెండవ రాకడలో పెండ్లి కుమారునిగా వరునిగా ఆకాశ మండలానికి వస్తున్నారు.
బోలో యేసు మహారాజుకి.
ప్రభువారు సంఘము కలిసి పరలోకానికి వెళ్ళిన తర్వాత ఏం జరుగుతుందక్క?
మనకి పరలోకంలో గొర్రె పిల్ల పెండ్లి విందు 7 సంవత్సరాల పాటు జరుగుతుంది చెల్లి. మనకి
గొర్రెపిల్ల పెండ్లి విందు అంటున్నావు కదా, అక్కడ మాంసం ఉంటుందక్క. విందంటే ఏంటక్క?
మాంసం మనం ఇక్కడ తిన్నట్లుగా చెల్లి అక్కడ మనం తినము. మనకు విందంటే దేవునిలో ఉన్న లక్షణాలు మనలోనికి తీసుకోవడమే గొప్ప విందు. 7 సంవత్సరాల కాలం అది జరుగుతుంది.
బోలో యేసు మహారాజుకి. గొర్రె పిల్ల పెండ్లి విందు జరుగుతుంది అన్నారు కదా, సరే ఇంకా ఏవైనా జరుగుతాయి అక్క పరలోకంలో?
కొరింథీయులకు వ్రాసిన మొదటి పత్రికలో 3వ అధ్యాయము 12 నుండి 13 వచనంలో ఎవడైనను ఈ పునాది మీద అక్కడ తెలియజేయబడే మాట బంగారము, వెండి, వెలగల రాళ్ళు, కర్ర, గడ్డి ఇవన్నీ అగ్నిలో పరిశోధించబడతాయి అని తెలియజేస్తూ దేవుడు అక్కడ తెలియజేసిన మాట ఏంటంటే ప్రతి వానికి సిద్ధపరచినది. అంటే ఈ భూలోకమందు మనము దేవుని కొరకు ఏం చేస్తామో చెల్లి దాని గూర్చి దేవుడు పరలోకంలో మనకు జీతాన్ని ఇస్తారు. బహుమానాల్ని, గిఫ్ట్స్ అనేది పరలోకంలో ఉంటాయి. ఆ గొప్ప కార్యం జరుగుతుంది చెల్లి. మరి నువ్వు నేను తీసుకుందాం వాటిని.
సరే అక్క.
బోలో యేసు మహారాజుకే. అయితే జీతం అంటే ఏమిటి? డబ్బులు ఇస్తారా లేక బంగారాన్ని ఇస్తారా చెల్లి?
ఈ జీతం అంటే డబ్బులు బంగారం ఇవేమి కాదు, కానీ మనకి జీతం అనగా మహిమ. ఎవరి పనిని బట్టి వారికి దేవుడు ఆ జీతాన్ని, మహిమను దేవుడు అనుగ్రహిస్తారక్క.
ప్రభు తిరిగి వస్తారు అనుటకు గుర్తులు ఏమన్నా ఉన్నాయా చెల్లి?
ఉన్నాయక్క. ప్రభువారు తిరిగి వస్తారని గుర్తుల్లో ఒక గుర్తు యూదులు తమ దేశానికి తిరిగి వస్తారని, ఇశ్రాయేలు దేశంకు తిరిగి వస్తారని గుర్తులు ఉన్నాయక్క.
ఇంకా ఏం గుర్తులు ఉన్నాయి చెల్లి?
చాలా ఉన్నాయక్క. యుద్ధాలు, భూకంపములు, మతవాదములు, నేనే క్రీస్తునని చెప్పుకునే మొదలైనవి, నేనే క్రీస్తునని చెప్పుకునే వారు చాలా మంది వస్తారక్క. ఇలా జరిగినవన్నీ యేసుక్రీస్తు వారు తిరిగి వస్తారనే దానికి గుర్తులక్క.
అవునా? బోలో యేసు మహారాజుకే.
అక్క, యేసుక్రీస్తు వారు మళ్ళీ తిరిగి రావడానికి రెండవ రాకడికి ఎందుకు ఇంకా ఆలస్యం అవుతుందక్క?
నువ్వు అడిగిన ప్రశ్న చాలా మంచి ప్రశ్న చెల్లి. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువారు ఆయన వాగ్దానాన్ని గూర్చి ఆలస్యం చేసేవారు కాదు. అయితే ఈ భూలోకమందున్న నరులైన వారు ఎవ్వరు నశించకూడదని చెప్పి అందరూ మారు మనసు పొందాలని, అందరూ దేవుని యొద్దకు రావాలని దేవుని యొక్క ఆశ. కాబట్టి ఆయన దీర్ఘశాంతముతో చాలా పేషెన్స్తో దేవుడు వెయిట్ చేస్తున్నారు. అంతేగాని దేవుడు ఏమి ఆలస్యం చేయట్లేదు. దీని గురించి పేతురు రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయము 9వ వచనంలో వివరించారు, చక్కగా వివరించారు చెల్లి దీని గూర్చి.
మరి రాకడకు నేనెలా సిద్ధపడాలక్క?
మనము రాకడకు సిద్ధపడాలంటే పరిశుద్ధ గ్రంథములో వాక్యాన్ని మనం బాగా చదవాలి. అది మొట్టమొదటిది. అయితే పరిశుద్ధ గ్రంథములో దేవుని యొక్క రెండవ రాకడను గూర్చి 370 సార్లు వ్రాయబడింది. భయమును గూర్చి భయపడవద్దు అని 365 సార్లు 66 సార్లు వ్రాయబడి ఉంది అని అంటారు కదా. అయితే రెండవ రాకడను గూర్చి కొత్త నిబంధనలో 370 సార్లు రెండవ రాకడను గూర్చి వ్రాయబడి ఉంది. అయితే మనము రాకడకు సిద్ధపడాలంటే మనము ప్రార్థన చేయాలి. ప్రార్థన జీవితము, ప్రార్థనలు 7 రకాలని చెప్పి దైవజనులు దేవదాసయ్య గారు వివరించారు చెల్లి. ఒకటేమో సామాన్యమైన ప్రార్థన, రెండవది కన్నీటి ప్రార్థన, 3 ఉపవాస ప్రార్థన, 4 ఆసక్తి ప్రార్థన, 5 అత్యాసక్తి ప్రార్థన, 6 రోదన ప్రార్థన, 7 దైవశక్తి ప్రార్థన. మనం ఈ ప్రార్థన అనుభవాన్ని మనం కలిగి ఉండాలి చెల్లి. అలాగే దేవునికి స్తుతి చేసేవారముగా.
మనము దేవునికి స్తుతి చేయాలి. దేవుని స్తుతించి జీవితం కలిగి ఉండాలి. మనము సువార్త పని చేయాలి. అలాగే దేవునికి కానుక ఇచ్చేవి, దేవుని యొక్క రాజ్య సువార్త వ్యాప్తి కొరకు మనము ముందుకు వెళ్ళాలి. దేవుని కొరకు శ్రమ పడాలి, మంచి ప్రవర్తన కలిగి ఉండాలి, దేవుని గూర్చిన రాకడను గూర్చిన జ్ఞానాన్ని కలిగి ఉండాలి చెల్లి. అయితే వీటన్నిటికన్నా ముఖ్యము ప్రధానమైనది ఏంటంటే మారు మనస్సు పొందడము. మన పాపాలు క్షమించబడి మారు మనస్సు పొందాలి. పరిశుద్ధాత్మ శక్తిని మనం పొందుకోవాలి.
మారు మనసు పొంది బాప్తిసం పొందాలి.
అప్పుడు
ఆ తర్వాత
మారు మనస్సు పొందాలి. యేసుక్రీస్తు ప్రభువారని నోటితో మనం ఒప్పుకున్న మనము బాప్తిస్మాన్ని పొందాలి. దేవుని కొరకు జీవిస్తూ పరిశుద్ధాత్మ శక్తి చేత నింపబడి, ఇందాక నీకు చెప్పాను కదా, అవన్నీ చేస్తూ రెండవ రాకడకు మనం సిద్ధపడతాం చెల్లి.
మరి ఇంకా ప్రభు రాలేదు కదా, రాలేదు కదక్క, ఇప్పుడే ఎందుకు మనం పండుగ చేసుకుంటున్నాం అక్క?
ప్రభు వచ్చిన తర్వాత మనం ఈ లోకంలో ఉండం కదా. ఇప్పుడు ప్రభువారు వచ్చారనుకో చెల్లి, మనం ఇక్కడ ఉంటామా? రెప్పపాటున ప్రభువారి వద్దకు వెళ్ళిపోతాం, అవునా? ఇక్కడ మనం ఉండం. కాబట్టి మనము ప్రభువారు వచ్చిన తర్వాత పండుగ చేసుకుంటామంటే అప్పుడు చేసుకుందాం, అది ఎలాగో జరుగుతుందని మనకు తెలుసు, వెళ్ళిపోతాం. జరిగిపోయే దాన్ని గూర్చి, జరగబోయే దాన్ని గూర్చి ముందుగానే దాన్ని గూర్చి ఆలోచిస్తే ఇప్పుడు మేము వెళ్ళిపోతాము, ఆకాశ మండలానికి ఎత్తబడిపోతాం, మన ప్రభు వచ్చేస్తున్నారు, రాకడ సమీపంగా ఉంది అనబడే సంతోషంతో ఇప్పుడే మనం పండుగ చేసుకుంటున్నాం. బోలో యేసు మహారాజుకే, దేవునికే మహిమ కలుగును గాక. అలాగే చెల్లి, ఇప్పుడు ఎవరికైనా పెండ్లి కాబోతుంది అని అంటే పెండ్లి కాకముందే వాళ్ళు ఆలోచిస్తారు, నాకు పెండ్లి కాబోతుంది, ఇలా ఉంటుంది అలా ఉంటుందని ఆలోచిస్తారు కదా. ఇప్పుడు దేవుని రాకడ జరగబోతుంది, జరిగిపోయిన తర్వాత అప్పుడు సంతోషిద్దాం అనుకునే కన్నా ఇప్పుడు నుంచే సంతోషం ఉందా లేదా? ఇప్పుడు మనం సంతోషం ఉంది. ఇల్లు కట్టుకుపోయే ముందు, ఇల్లు ఓపెనింగ్ కాకముందే సంతోషపడిపోతాం. ఇది అన్నిటికన్నా ముఖ్యమైనది ఏంటంటే దేవుని రాకడ ఖచ్చితంగా జరుగుతుంది, నమ్మినా నమ్మకపోయినా జరుగుతుంది. అందుకనే మనమందరం దేవుని రాకడకు సిద్ధపడతాము, అంతము లేని ఆయన రాజ్యమునకు సిద్ధపడదాం.
నాదొక ప్రశ్న మీ ఇద్దరికి. రెండవ రాకడ పండుగలో బూరెలు, గారెలు, గజ్జికాయలు, ఆ కత్రాసులు అత్రాసులు అన్నీ తెచ్చుకుంటారు. ఎందుకంట అవన్నీ తెచ్చుకోవటం, చర్చికి తెచ్చుకోవటం, ఇంట్లో వండుకుంటారు, పక్కింటోడికి ఇస్తారు, చర్చికి తెస్తారు. ఇవన్నీ ఎందుకట్లా?
రెండో రాకడ పండుగ జరుగుతుందని నాన్నగారు.
డాడీ, రెండవ రాకడ జరుగుతుందని అందరికీ అది తెలియాలని ఇప్పుడు అందరూ పిండి వంటలు చేసుకుంటే ఈ పక్క ఇంటి వాళ్ళ దగ్గరికి కొన్ని తీసుకెళ్ళిస్తే, మీరు ఎందుకు ఇస్తున్నారు, ఎందుకు ఈ పండుగ ఏం జరుగుతుంది, క్రిస్మస్ పండుగ వచ్చే నెల కదా, ఈ నెల ఏం జరుగుతుంది అని అడిగినప్పుడు యేసుక్రీస్తు వారు రెండోసారి మళ్ళీ తిరిగి వస్తున్నారు. మొదటిసారి అందరినీ రక్షించడానికి వచ్చారు, ఈసారి పెళ్లి కుమారునిగా అందరినీ రక్షించబడిన వారందరినీ తీసుకెళ్ళడానికి వస్తున్నారు. అందుకని మేము వెళ్ళిపోతున్నాం కదా, మేము వెళ్ళిన తర్వాత పండుగ అక్కడ చేసుకుంటాము, వెళ్ళే ముందు ఇక్కడ కూడా చేసుకుంటాము, మీరు కూడా మాతో పాటు పండుగ చేసుకోండి అని వాళ్ళకి ఇవ్వడానికి చేసుకుంటాము. గొర్రె పిల్ల పెళ్లి విందు పరలోకంలో జరుగుతుంది. ఆ విందు ముందు ఇక్కడే అందరూ కలిసి విందు చేసుకుందామని.
మరలా అర్థమయ్యేటట్టు ఈ స్వీట్లు కాదు, అక్కడ కూడా వంటశాల దగ్గర స్వీట్ తయారు చేస్తున్నారు, పలావ్ తయారు చేస్తున్నారు, అక్కడ స్వీట్లు అందరూ స్వీట్లు తెచ్చుకున్నారు, ఇక్కడ పెడతారు. దానికి ఏంటి గుర్తు స్వీట్లు తేవటానికి?
నాన్నగారు అది దానికి రకరకాల స్వీట్స్ అన్ని తీసుకుని ఇప్పుడు మన అందరము తయారు చేసుకుని వచ్చాం. యేసుక్రీస్తు ప్రభువారిలో ఉన్న లక్షణాలు ఎన్నో రకరకాల లక్షణాలు ఉన్నాయి. దైవ లక్షణాలు, ప్రేమ అని, న్యాయము అని, శక్తి అని, జీవము అని, ఇవన్నీ లక్షణాలు ఎన్నో ఉన్నాయి. ప్రభువారిలోనున్న లక్షణాలు మనలోనికి తెచ్చుకునే దానికి గుర్తుగా ఏడేండ్ల విందు జరగనై ఉంది కనుక దానికి గుర్తుగా ఈరోజు ఈ పండుగ చేసుకున్నాం.
ప్రియమైన కుమార్తెలారా, నాకు అర్థమైంది ఈ స్వీట్లన్నీ ఎందుకంటే పరలోకములో పెండ్లి విందును జ్ఞాపకం చేసుకోవటానికని అర్థమైంది. రైట్. ఇంకా
గనుక అందరము బలపడి రక్షించబడి పరిశుద్ధాత్మ అభిషేకమును పొంది ప్రభువారి యొక్క రెండవ రాకడకు ఖచ్చితంగా అందరూ సిద్ధపడదాము. అట్టి భాగ్యము దేవుడు మనకందరికీ అనుగ్రహించునుగాక.
చేతులు సంతోషం సంతోషం.
సంతోష సంతోష రెండవ రాకడ పండుగ,
ఆనంద ఆనంద రెండవ రాకడ పండుగ,
ఆనంద ఆనంద రెండవ రాకడ పండుగ.
సంతోష సంతోష రెండవ రాకడ పండుగ.
Happy happy second coming,
Merry merry second coming.
merry.